వందే శంభుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవగ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. యా కుందేందు తుషారహారధవళా యా శుభ్రవస్త్రాన్విత యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభుతిభిర్దేవైః సదా పూజితా సా మాం పాతు సరస్వతీ భగవతి భారతి నిక్షేషజాడ్యాపహ. ఒక సూర్యుండు సమస్త జీవులకు తాను కొక్కడై తోచు పోలిక ఏదేముడు సర్వకాలము మహాలీలన్నిజోత్పన్న జన్య కదంబంబుల హృత్సరోరుహములన్ నానా విధానముల రూపకుడై వప్పుచుయుండు అట్టి హరినే ప్రార్థింతు సిద్ధుండనై. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబరు నెల ఒకటవ రాశి మేషరాశి ఫలితాలు చెప్పుకుందాం. ఈ మేషరాశి ఫలితాలు ఎట్లా ఉన్నాయి అంటే, ఈ మేషరాశి వచ్చేటప్పటికల్లా ఏ గ్రహాలు కూడా బాగాలేవు. రాహు ఒక్కడు బాగున్నాడు, బుధుడు బాగున్నాడు. రాహువు బుధుడు తప్పితే ఏ గ్రహాలు కూడా పూర్తిగా బాగాలేవు. దీనివల్ల వచ్చే సమస్యలు ఏమిటి? చదువుకునే పిల్లలకు చదువు కష్టం. అసలు ముఖ్యంగా చెప్పాలి అంటే మరి డిసెంబరు పదకొండుకు కానీ డిసెంబర్ ఐదో తారీఖు కానీ గురువు మారడు, కర్కాటకంలోనే ఉంటాడు. డిసెంబర్ నెల ఐదో తారీఖు గురువు మిథునానికి వస్తాడు కర్కాటకం నుంచి. అతిచార మీద ముందుకు వెళ్ళిన గురువు వెనక్కి నవంబర్ నెల ఐదో తారీఖు రోజున వస్తాడు. శని నవంబరు ఇరవై ఏడో తారీఖు వక్రం పోయి స్వస్థానానికి మీనరాశికి ఉండవలసిన రాశికి శని వస్తాడు.
అయితే దీన్ని బట్టి విచారణ చేయగా ఎట్లా ఉన్నది అంటే, వ్యాపారస్తుడిగా బాగున్నది కొంతవరకు, అంటే పూర్తిగా నమ్మటానికి వీలు కాదు. రాహు బాగున్నాడు, మీకు రావాల్సిన డబ్బులు మాత్రం వస్తాయి. కానీ వచ్చేవి ఎన్ని వచ్చినా కూడా ఈ రాశి పరిస్థితి ఏంటంటే, పన్నెండింట శని, నాలుగింట గురువు, ఎనిమిదింట కుజుడు. ఈ గ్రహాల వల్ల వచ్చే పరిస్థితి ఏంటంటే, ద్వాదశాష్టమ జన్మస్థం శని అంగారకో గురు కుర్వంతి ప్రాణ సందేహం స్థానచలనం ధనక్షయం. ఈ పన్నెండింట ఉన్న శని, ఎనిమిదింట ఉన్నటువంటి కుజుడు, నాలుగింట ఉన్న గురువు వల్ల ఉన్న స్థానం నుంచి వెళ్ళిపోవటం, డబ్బులు విపరీతంగా ఖర్చు అయిపోవటం, విపరీతమైన సమస్యలు రావటం. ద్వాదశాష్టమ జన్మస్థం శని అంగారకో గురు కుర్వంతి ప్రాణ సందేహం, బతకడం కూడా కష్టంగా ఉంటుంది. స్థానచలనం ధనక్షయం, ఉన్న స్థానం నుంచి వెళ్ళిపోవటం, డబ్బులు విపరీతంగా ఖర్చు అయిపోయి రూపాయి దొరక ఇబ్బంది పడటం, ఇటువంటి పరిస్థితి పూర్తిగా కనబడుతుంది. అయితే రాహు పదకొండింట ఉన్నాడు, వ్యాపారం బాగానే ఉన్నది అంతవరకే. వ్యాపారస్తులు రియల్ ఎస్టేట్, స్టాక్ మార్కెట్, మరి విదేశ వ్యాపారాలు ఇవన్నీ కూడా బాగున్నాయి. కానీ వ్యవసాయదారులకే బాగాలేదు. మరి శని కూడా పూర్తిగా బాగాలేడు, మరి గురువు బాగాలేడు, కుజుడు బాగాలేడు. ఉన్న గ్రహాలు రాహు, రవి తప్పితే ఏ గ్రహాలు బాగాలేవు. దీనివల్ల వచ్చే సమస్య ఏమిటి? విపరీతమైన ఖర్చులు, అనుకోని ఖర్చులు, అనారోగ్యాలు, సమస్యలు కాదు, ఒక్కోసారి యాక్సిడెంట్లు కూడా అవటానికి అవకాశం ఉంది. చేసే ఉద్యోగం చోట మానుకోవాల్సి రావటం, ఇవ్వవలసిన చోట తప్పనిసరిగా తల తాకట్టు పెట్టి ఇంట్లో డబ్బులు అయిపోయినా కూడా అప్పు తెచ్చి బాకీ తీర్చాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నీ కూడా గోచారంతో చెబుతూ ఉన్నాం. దీన్ని బట్టి మీరు ఆలోచించి ఏం చేయాలంటే, మీకు డేట్ ఆఫ్ బర్త్ ఉంటే తారీఖు, నెల, సంవత్సరం, టైము, లేకపోతే అరిచేతుల హస్త సాముద్రిక ద్వారా కానీ ఈ రాశి వాళ్ళు జాతకం చూపించుకోవడం అవసరం. ఎందుకంటే ఇప్పుడు చెప్పింది గోచారం, ఇంతవరకు చెప్పింది గోచారం పూర్తిగా నష్టమే కనపడుతుంది. మరి గ్రహచారం అంటారు, పుట్టిన టైంను బట్టి గ్రహచారం. గోచారం ఇరవై ఐదు వంతులే, గ్రహచారం డెబ్బై ఐదు వంతులు ఉంటుంది. దాంట్లో ఏదన్నా బాగుంటే మీకు అన్ని విధాలా మంచి జరగటానికి అవకాశం ఉంది. కానీ చెప్పాలంటే పూర్తిగా ఉన్న డబ్బులు, సంపాదించుకున్న డబ్బులు ఇవన్నీ చాలక ఇంకా అప్పులు, ఇటువంటి విపరీతమైన ఇబ్బందులు, కష్టాలు, ఆరోగ్యాలు, అనారోగ్యాలు, యాక్సిడెంట్లు, ఇట్లాంటి సమస్యలన్నీ వచ్చి మరి మీ అవసరాలను ఆగిపోయి ఇబ్బందులు పడే పరిస్థితి కనబడుతోంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది. స్వస్తి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నవంబర్ నెల మూడో రాశి mithuna rashi ఎట్లా ఉందో చూద్దాం. ఈ mithuna rashi పరిస్థితి ఏమిటి అంటే, ఈ mithuna rashi వాళ్ళకి వ్యాపారాలు అన్ని విధాలా బాగున్నాయి. వ్యాపారం చేసుకునే వాళ్ళకి ఏం సమస్య లేదు. చదువుకునే పిల్లలకు కూడా బాగున్నది. వ్యవసాయదారులకు ఇంకా బాగా ఉన్నది. తర్వాత రియల్ ఎస్టేటు, విదేశీ వ్యాపారాలు వీళ్ళందరికీ కూడా చాలా బాగుంది. చదువుకునే పిల్లలకి, విదేశాలకు వెళ్ళే వాళ్ళకి కూడా అన్ని విధాలా చాలా బాగా ఉంది. ఈ రాశికి చెప్పాలి అంటే రాహువు, రవి, శని ఈ మూడు గ్రహాలు మాత్రం బాగాలేవు. దీనివల్ల అనవసరమైన ఖర్చులు, అనారోగ్య సమస్యలు ఇట్లాంటివన్నీ కూడా బాగా రావటానికి అవకాశం కనబడుతుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు వ్యాపారం చేసుకునే వాళ్ళకి బాగుంది, కానీ అప్పులు ఇస్తే రావటం చాలా కష్టం. అప్పులు పెట్టకుండా జాగ్రత్తగా చేసుకోవాలి. తర్వాత కొత్త వ్యాపారాలకు పోవద్దు. తర్వాత మీ దగ్గర ఉన్న డబ్బుని దేనికి పడితే దానికి ఖర్చు పెట్టద్దు. ఎందుకంటే అత్యవసరమైనవి, నిత్యావసరమైనవి, ముఖ్యమైనవి ఉంటాయి, వాటి వరకే వాడండి. అట్లా కాకుండా అనవసరమైన ఖర్చులు, ఏదంటే ఎక్స్ట్రా ఖర్చులు అంటారు వాటిని. ఎందుకంటే ఏ మంచాలు కొంటామో, కంచాలు కొంటామో, మరి ఏ ఇతర సామాన్లు, స్టీలు సామాన్లు, లేకపోతే మా ఫ్యాన్స్ ఐటమ్స్ ఇట్లాంటివి కొనేటట్లయితే నిత్యావసర వస్తువులు, పిల్లల చదువులు, ఫీజులు ఇట్లాంటి వాటి దగ్గర మాత్రం బాగా ఇబ్బంది పడే పరిస్థితులు కనబడుతున్నాయి. తర్వాత ఈ వాతావరణ కాలుష్యం అవటం చేత మరి విరోచనాలు, వాంతులు, జ్వరాలు, టైఫాయిడ్ జ్వరం ఇట్లాంటి రకరకాలైన అనారోగ్య సమస్యలు రావటానికి బాగా ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. దానివల్ల అనవసరమైన ఫ్యాన్సీ ఐటమ్స్ కొంటే తిరిగి అమ్మితే కూడా అమ్ముడు పోయేవి కాదు. అదే కాదండి, ఇంకోటి కూడా చెబుతున్నా, నిన్నటిదాకా బంగారం బాగా పెరిగింది. ఇక్కడి నుంచి బంగారం పూర్తిగా తగ్గిపోవటానికి సిద్ధంగా ఉన్నది అనుకుంటున్నాను నేను. నేను మొదటి నుంచే అంటున్నా, ఉన్న రేట్లో సగం వరకు పడిపోయే లక్షణాలు ఉన్నాయి అని కూడా నేను అన్నా. నేను అన్నట్టుగానే ఈ బంగారం కూడా తగ్గిపోయే పరిస్థితులు కనబడుతున్నాయి. తొందరపడి బంగారం కొనుగోలు వ్యవహారాలకు పోవటం కూడా మంచిది కాదు. తర్వాత నిత్యావసర వస్తువులు కూడా మరి వర్షాల వల్ల దొరకపోవటం, ఖరీదులు పెరగటం, అవసరమైన వస్తువులు అన్ని చోట్ల దొరకపోవటం, ఇట్లాంటి ఇబ్బందులు బాగా ఉన్నాయి. చదువుకుండే పిల్లలకు బాగుంది, కానీ ఫీజులు కట్టాలి, వాళ్ళ ఖర్చులు ఉన్నాయి, విదేశాలకు పోవాలంటే ఖర్చులు ఉన్నాయి. ఇవన్నీ కూడా వెనక ముందు ఆలోచన చేసి ప్రతి రూపాయిని కూడా జాగ్రత్తగా వాడుకుంటే ఈ రాశి వాళ్ళు, mithuna rashi వాళ్ళు బయటపడతారు. అట్లా కాకుండా సంపాదన వచ్చింది కదా అని మీ ఇష్టం వచ్చిన ఖర్చులు పెడితే తర్వాత అత్యవసరమైన వాటికి డబ్బులు దొరక్క, ఎవరు ఇవ్వక, మరి విపరీతమైన వడ్డీలు పెట్టినా కూడా దొరకని పరిస్థితి వచ్చి ఈ రాశి వాళ్ళు బాగా ఇబ్బంది పడే లక్షణం బాగా కనబడుతున్నది. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది. స్వస్తి. ఈ సంవత్సరం మొత్తంలో ఇబ్బంది పడని వాడు, బాధ పడని వాడు ఎవడు లేడు. అందరికీ బాధలు వచ్చినాయి. వర్షం వల్ల ఇబ్బంది పడని వాడు ఎవడు లేడు. ఉద్యోగం అంటే గవర్నమెంట్ ఉద్యోగం కానీ, ఏ ఉద్యోగం అయినా కానీ, బండి మీద కానీ, టూ వీలర్ మీద కానీ, ఫోర్ వీలర్ మీద కానీ పోతూ ఉంటే డ్రైనేజ్ పొంగి కార్లు మునిగిపోయి, కార్లు ఇంజన్లు పాడైపోయి, కార్లు వరదల్లో కొట్టుకుపోయి ఇబ్బంది పడేవాళ్ళు ఉన్నారు. సరే, నడిచిపోయే వాళ్ళ బతుకు చెప్పక్కర్లా. కూలి పనో ప్రైవేట్ జాబులు చేసుకునే వాళ్ళ పరిస్థితి చెప్పనే అవసరం లే. నిత్యం కూలి పని చేసుకునేవాళ్ళు వర్షంలో పని కుదరదు, పని కుదరదు, చేసుకుంటానికి కుదరదు. ఇవాళ అందరూ తిండికి లేక అప్పుల పాలైపోయి ఎవరు అప్పు ఇచ్చేవాళ్ళు లేక బతకడం ఎట్లాగో అర్థం కాక, బతకాలో చావాలో తెలియక కొట్టుమిట్టాడుతున్నారు ప్రజలంతా కూడా. ఈ బాధలు ఎందుకు వచ్చినాయి అంటే యుద్ధం వచ్చింది, డీజిల్ దగ్గర నుంచి పెట్రోల్ దగ్గర నుంచి అన్నీ పెరిగిపోయినాయి. వీటి వల్ల ప్రతి వస్తువు ధరలు పెరుగుతాయి. ప్రపంచ మరి రాజకీయ నాయకులు కానీ, మరి రాజ్య పరిపాలకులు కానీ ఎవరు ఏం చేయలేరు. ఈ పెరిగిన దాన్ని ఎట్లా కొన్నాళ్ళు మళ్ళీ సక్రమైన దారి వచ్చి పంటలు వచ్చి కనీసం కూరగాయలు కూడా దొరకని పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఎవరు దిక్కు? దేవుడే. దేవుణ్ణి పూజించక తప్పదు. ప్రతివాడు కూడా ఈశ్వరుణ్ణి, విష్ణుమూర్తిని, ఇష్ట దైవాన్ని, తల్లిదండ్రుల్ని, కులదేవతల్ని గట్టిగా మనస్సు పెట్టి పూజిస్తేనే కొంతైనా బాధలు తీరుతాయి. అదే కాదండి, ఎవరు ఎన్ని చేసినా బతికున్న తల్లిదండ్రులకి అన్నం పెట్టకపోవటం, వాళ్ళు తిన్నారా తినలేదా చూడకపోవటం, కనీసం వాళ్ళని వృద్ధాశ్రమాలకు పంపించటం, తర్వాత విదేశాల్లో ఉన్న వాళ్ళు వృద్ధాశ్రమంలో ఉన్న తల్లిదండ్రులు చచ్చిపోతే రాకపోవటం, దహనం చేయకపోవటం, కర్మ చేయకపోవటం, ఇవి చెయ్యరాని మహాపాపాలు. వాళ్ళకి ఎవరేం పెట్టారు, ఏం తిన్నావా, అన్నం తిన్నావా, ఏం తిన్నావు అని ఆలోచన పెద్దవాళ్ళకు ఉండదు. నా కొడుకులు, నా కోడళ్ళు, నా కూతుళ్ళు, నా అల్లుళ్ళు, నా మనవళ్ళు, నా మనవరాళ్ళు వాళ్ళని చూడాలని వాళ్ళ ప్రాణం పీకుతూ ఉంటుంది. కానీ వృద్ధాశ్రమంలో కూడా వాళ్ళని తలుచుకుంటూ పిచ్చి వాళ్ళు అయిపోతున్నారు. తల్లి, తండ్రి, గురువు, దైవం అన్నారు. ముందు తల్లిదండ్రులని సరిగ్గా చూడాలి. ఈ పాపం మహా బాగా ఇబ్బంది పెడుతుంది. తర్వాత వ్యభిచారం. భార్య, మనకు హిందూ సాంప్రదాయంలో భార్య భర్త ఇద్దరే కుటుంబం కాకుండా విపరీతమైనటువంటి పరస్త్రీ వ్యామోహం, పరపురుష వ్యామోహం. ఐదు సంవత్సరాల పిల్లలకు ఇంజక్షన్లు చేసి వ్యభిచార గృహాలు పంపించడం, ఇటువంటి మహాపాపాల వల్ల దేశమంతా కూడా నాశనం అయిపోయింది. మరి రకరకాల వ్యాధులు వచ్చినాయి. ఆ వ్యాధులు తగ్గక చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి ఇవన్నీ మార్పు చేసుకోవాల్సిన అవసరం మన ఎందు ఉన్నది. ఎంతమంది దేవతల పూజలు చేసినా చెయ్య తగిన పనులు. పెళ్లి చేసుకున్నావు, ఇద్దరినో ముగ్గురినో పిల్లలు కన్నావు, నీ దారిన ఉద్యోగం చేసే పిల్లలు పిల్లలు నువ్వు మరిగావు, నీ భార్య ఉద్యోగం చేస్తుంది, ఆమె కన్ను మెరిగింది, చెరుగుడితో ఇద్దరు వెళ్ళారు. ఆ పిల్లలు ఏమైపోతున్నారు? తల్లిదండ్రులు అమ్మమ్మ తాతో నాయనమ్మ తాతో కొన్నాళ్ళ పాటు వాళ్ళు ఉంటే చూస్తారు, వాళ్ళు లేకపోతే ఆ పిల్లల గతి అనాథ శరణాలయం. చివరికి ఏమవుతుంది? యవ్వనం పోయిన తర్వాత చేసుకున్న భార్యలాగా పరస్త్రీల వల్ల పరపురుషుల వల్ల విభజన వెళ్ళిపోతారు, ఉండరు. పూర్తిదాకా వాళ్ళు కాలం గడిపేవాళ్ళు వెయ్యిలో ఒక్కడు కూడా కనపట్టలే. చివరికి భార్య గతి అవుతుంది. అదే పెళ్లి చేసుకోకుండా ఉన్న భార్య అయితే గతి అయినా భార్య ఉంటుంది. ఇద్దరు చెరగలను పెళ్లి చేసుకుంటే హిందూ సాంప్రదాయమైన సనాతన వ్యవస్థ నాశనమైపోతుంది. సనాతన వ్యవస్థను పూర్తిగా విడగొట్టుకున్నారు.
వస్త్రధారణ పూర్తిగా పాడైపోయింది. ఈ వస్త్రధారణ ఎందుకు చేస్తున్నాం అనేది ఆలోచించుకోవాలి. నేను చెప్పటం కాదు, ఇంట్లో పెద్దవాళ్ళు, తల్లిదండ్రులు, పిల్లలు, చదువుకునేటువంటి పిల్లలకి జాగ్రత్తలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా జాగ్రత్త వహించడమే కాదు, దేవతా పూజలు జరగాలి. అందులో ముఖ్యంగా గజేంద్ర మోక్షం అని ఉంది. వంశపారంపర్యంలో వంశ మూల పురుషులు చేసిన పాపం పోవాలి అంటే గజేంద్ర మోక్ష పారాయణ చేస్తే సమస్త పాపాలు నశించిపోతాయి. ఆ గజేంద్ర మోక్షం కూడా ఈ యూట్యూబ్ వాళ్ళకి ఇద్దాం అనుకున్నాను, వాళ్ళ టైము చాలలేదు, నాకు కూడా చెప్పగలిగినట్లుగా లేదు. ఇంకొక రోజు గజేంద్ర మోక్షం చెప్పుకుందాం. ఇప్పుడు చెప్పింది మొత్తం ప్రతి రాశికి చివరిలో వేయండి. ఇది తప్పనిసరిగా వేయాలి, ప్రతి వాళ్ళు అవలంబించాలి. భర్తని భార్య, భార్యని భర్త, అత్తమామల్ని కోడలు, తల్లిదండ్రుల్ని కొడుకు జాగ్రత్తగా చూడటం, వాళ్ళకి బాధ లేకుండా సంతోషంగా బతికేటట్లుగా చేయటం, పరస్త్రీ వ్యామోహాలు లేకుండా చేసుకున్న భార్యతో సక్రమంగా ఉంటాం. వీటి తర్వాత దేవతా పూజలు. ఇట్లాంటి పాపాలన్నీ చేసి ఇన్ని దేవతల పూజలు చేసినా, నీవు ఎన్ని మంత్రానుష్ఠానాలు చేసినా మొత్తం వృధా. ఎందుకంటే సాంప్రదాయమైనటువంటి లక్షణాలు ఉండాలి. ఏమైనా ఉంటే మానుకోవాలి. మానుకున్న తర్వాతే దేవతా పూజలు చేయాలి. నా ఇష్టం వచ్చినట్లు నేను తిరుగుతాను, ఎన్నో పూజలు చేస్తానంటే ఎవరూ బాగుపడలేరు. ఇప్పుడు వచ్చినటువంటి విపరీతమైన వరదలు రావటానికి కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి మహాపాపాల వల్లే ఇట్లాంటి బాధలన్నీ వచ్చినాయి. ఇది ప్రతి రాశికి కూడా చివరి భాగంలో వేయండి, అందరూ వినాలి, దీన్ని అవలంబించాలి. స్వస్తి.